హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మధు కావ్యం ఎపిసోడ్ నెంబర్ ఫిఫ్టీలోకి ఎంటర్ అయిపోయామంటే అసలు నమ్మశక్యంగా లేదు కదా, కానీ అయిపోయామండి, ఇది నమ్మాలి. అలాగే ఈరోజు ఎపిసోడ్ హ్యాపీగా వినాలి. ఈమె ఇంటిలోకి అడుగు పెట్టడానికి నేను ససేమీరా ఒప్పుకోను అంటూ నిర్మోహమాటంగా చెప్పారు మూర్తి. ప్లీజ్ అండి, అలా మాట్లాడకండి. వాసంతి తప్పు చేసింది నిజమే, కానీ తన కూతురిగా కావ్య పుట్టడం తప్ప ఏం తప్పు చేసింది? పసిగుడ్డుగా ఉన్నప్పుడే తల్లిదండ్రుల ప్రేమను దూరం చేసుకుంది. అనాథల ఇన్ని సంవత్సరాలు ఎక్కడో బ్రతికింది. ఇన్ని సంవత్సరాలకు తెలుసో తెలియకో మళ్ళీ తన కుటుంబంలోనే అనుకోకుండా అడుగుపెట్టింది. ఇటువంటప్పుడు తనకి మళ్ళీ మన ప్రేమ ఆప్యాయత పంచకుండా ఒంటరిగా దూరంగా పంపించేయడం ఎంతవరకు సమంజసమని నా మనసుకు అనిపిస్తోంది అంటూ అడిగారు ధనలక్ష్మి సూటిగా మూర్తిగారి కళ్ళల్లోకి చూస్తూ. లక్ష్మి, ఇప్పటికే ఈ విషయం గురించి చాలా ఎక్కువ చర్చ జరిగిపోయింది. ఇంతకు మించి ఈ విషయం గురించి మాట్లాడే సహనం అలాగే ఇంట్రెస్ట్ కూడా అస్సలు లేవు. కాబట్టి దయచేసి ఈ విషయాన్ని ఇక్కడితో విడిచిపెట్టేయండి. నా మనసు చెప్పిందే నేను చేస్తాను. ఇంటి పెద్దగా నేను చేసేది మీకు నచ్చినట్లయితే మీరు కూడా ఫాలో అవ్వండి. లేదు మీకు నచ్చినట్లుగా మీరు ప్రవర్తిస్తాము అంటే నేను అడ్డగించను, మీరు ప్రవర్తించండి. కానీ ఒక్క మాట, ఈ ఇంట్లో అయితే నేనన్నా ఉండాలి, లేదా ఆ అమ్మాయి అయినా ఉండాలి అంటూ తేల్చి చెప్పేయాలి అని అనుకున్నారు మూర్తిగారు. మనసులో అనుకున్న మాటలు నోటి ద్వారా బయటకు చెప్పాలి అనుకునేసరికి సరిగ్గా మూర్తిగారు మాట్లాడడానికి కాస్త ముందే కావ్య మాట్లాడడం మొదలుపెట్టేసింది. కావ్య తనకి తానుగా మధ్యలో కల్పించుకుని, ప్లీజ్ అండి, నా గురించి మీరు బ్రతిమలాడొద్దు. ఈ విషయంలో సార్ చేసింది నూటికి నూరు శాతం సరైన పని అని నేను ఒప్పుకుంటున్నాను. ఎన్ని సంవత్సరాలుగా తల్లి ప్రేమ కోసం పరితపిస్తున్న నా మనసు, నా తల్లి నన్నే కాకుండా ఆమె స్వార్థం కోసం తన తల్లిదండ్రుల్ని కూడా దూరం చేసుకుంది అని తెలిసి తట్టుకోలేకపోతున్నాను, భరించలేకపోతున్నాను. అటువంటిది పసికందుగా ఉన్నప్పుడు నన్ను ప్రేమ కోసం మిమ్మల్ని దూరం చేసుకుని ఆమె అసలు ఏం సాధించిందో అర్థం కాక నాకే ఎన్నో ప్రశ్నలు వేధిస్తున్నాయి మనసులో. అటువంటిది ఎన్నో సంవత్సరాలు అల్లారు ముద్దుగా పెంచుకున్నారు.
ఎంతో ప్రేమని పంచారు. అటువంటి కూతురు ఎవ్వరికీ చెప్పకుండా పెళ్లి పీటల మీద నుండి లేచి ఇల్లు విడిచిపెట్టి వెళ్ళిపోతే, అది కూడా ఇన్ని సంవత్సరాలైనా ఇప్పటి వరకు తిరిగి రాకపోతే సార్కి ఎంత కష్టంగా ఉంటుందో నేను అర్థం చేసుకోగలను. కన్న కూతురు మీద కావలసినంత ప్రేమ అతని మనసులో ఉన్నప్పటికీ అతని మనసు ఆమెను శిక్షించాలి అని కోరుకుంటోంది. అంటే ఆ మనసు పడే వేదన ఏంటో చాలా బాగా అర్థమవుతోంది. అందుకే ఎన్ని సంవత్సరాలు నా తల్లి గురించి తెలిస్తే బాగుండు, ఆమెను నేను ఒక్కసారైనా కలిస్తే బాగుండు అని తహతహలాడిపోయాను, తప్పించిపోయాను. బట్ ఈరోజు మీరు నా తల్లి గురించి చెబుతూ ఉంటే ఆమెను జీవితంలో కలవలేకపోయినా పర్వాలేదు అనే స్థాయికి వెళ్ళిపోతోంది నా మనసు. కానీ తను చనిపోయింది అంటే మాత్రం తట్టుకోలేకపోతుంది. ఆమె నన్ను ఏ పరిస్థితుల్లో ఆశ్రమంలో విడిచిపెట్టిందో తెలియదు, ఎందుకు ఇన్ని సంవత్సరాలు నన్ను చూడకుండా గడిపిందో తెలియదు అనుకుని రోజూ బాధపడుతూ ఉండేదాన్ని. కానీ ఈరోజు నాకు ఆమె గురించి తెలిసింది. తను చనిపోతూ కూడా నా జీవితం దుర్భరం అవ్వకూడదు అని ఆలోచించింది. నా జీవితం ఎక్కడో దగ్గర సంతోషంగా ఉండాలి అనే ఆశ్రమంలో విడిచిపెట్టిందని అర్థమైంది. కానీ నా తండ్రి ఎవరు అన్నది తెలుసుకునే అవకాశం లేకుండా చేసినందుకు మాత్రం చాలా బాధగా ఉంది. ఏ జరిగినా మన మంచికే అంటారు. నా జీవితం ఎలాగూ పూలపాన్పు కాదు కాబట్టి ఈ బాధలు కష్టాలు నా మనసు తట్టుకోగలదు, దృఢంగా నిలబడగలదు. కానీ నా వలన మీ కుటుంబంలో అపార్థాలు మనస్పర్ధలు వస్తే మాత్రం నేను తట్టుకోలేను. అందుకే నేను వెళ్ళిపోతున్నాను. నా గురించి మీ అందరూ ఇబ్బంది పడడం నేను తట్టుకోలేను అంటూ వెనక్కు తిరిగింది కావ్య. కావ్య మాటలకు మూర్తిగారి మనసు బాధతో నిండిపోయింది. తను చేస్తున్నది తప్పో ఒప్పో తెలుసుకోలేకపోతున్నారు. వాసంతి మీద కోపం కావ్య మీద చూపించడం ఎంతవరకు సమంజసం అని అతని మనసు పదే పదే అడగడంతో అర్థం కాక ఆలోచనలో పడ్డారు. కావ్య ప్లీజ్ కావ్య ఆగు, నేను తాతయ్యకి నచ్చ చెప్తాను, నువ్వు తొందరపడి నిర్ణయం తీసుకోకు అంటున్నాడు మాధవ్ తనను ఆపేందుకు ప్రయత్నిస్తూ. కానీ కావ్య అడుగు ఆగటం లేదు. అది చూసిన ధనలక్ష్మి కంగారుగా వస్తూ, ఏమండి తను వెళ్ళిపోతోంది, పాపమండి, ప్రేమ కోసం పరితపించే ఆ హృదయం మళ్ళీ ఏకాకిలా ఎవ్వరూ లేని ఒక అనాథలా మారడానికి వెళ్ళిపోతోంది.
ఆపండి ప్లీజ్ అండి అంటూ ప్రాధేయపడుతోంది ధనలక్ష్మి. అక్కడున్న వాళ్ళంతా మూర్తిగారి దగ్గరకు వచ్చి ఎలా అయినా కావ్యాంజలిని ఆపండి అని అడుగుతూ బ్రతిమలాడుతున్నారు. కానీ అతనికి మాత్రం కావ్య మాటలు మాత్రమే వినిపిస్తున్నాయి. కావ్య ఆత్మస్థైర్యానికి, మంచితనానికి మనసులోనే మెచ్చుకోకుండా ఉండలేకపోతున్నారు మూర్తిగారు. అందుకే వెళ్ళిపోతున్న కావ్యను ఒక్క నిమిషం అంటూ ఆపారు మూర్తిగారు. ఆ మాటతో అందరూ సంతోషంగా ఫీల్ అయ్యారు. వెంటనే శిల్ప, సుష్మా వెళ్ళి కావ్య చేయి పట్టుకుని మరీ వెనక్కి తీసుకుని వస్తున్నారు. నీ పేరేంటి అన్నారు మూర్తిగారు. నా పేరు కావ్య, కావ్యాంజలి అంటూ కాస్త నెమ్మదిగా చెప్పింది కావ్య. నీకు నా మనవడు మాధవ్ అంటే ఇష్టమా? తనతో కలిసి జీవితకాలం ప్రయాణం చేయడానికి నీకు సమ్మతమేనా అన్నారు కాస్త మ్యాన్లీ వాయిస్తో. నాకు మధు గారంటే చాలా ఇష్టం. నాకు ఊహ తెలిసిన తరువాత నేను స్వతంత్రంగా మాట్లాడగలిగింది, స్వేచ్ఛగా ఉండగలిగింది అతని దగ్గరే అనిపించింది ఈ కొద్ది రోజుల పరిచయంలోనే. కానీ నా గురించి ఆలోచించి అతడిని అతని కుటుంబానికి దూరం చేసి నేను మాత్రం సంతోషంగా ఉండాలి అనుకోవటం లేదు అంది కావ్య కాస్త బాధగా ఉన్న వాయిస్తో అతని వైపు సూటిగా చూడలేక తలదించుకుని. సరే, ఒకవేళ ఈ కుటుంబంతో కూడా కలిసి మీ ఇద్దరూ ఉండొచ్చు అంటే అన్న మూర్తిగారి మాటలకు ఒక్కసారిగా తలపైకెత్తి సంతోషంగా చూసింది కావ్య. అలా అయితే నాకంటే అదృష్టవంతులు ఈ ప్రపంచంలోనే ఎవరు ఉండరు అనుకుంటాను. జీవితకాలం ఇంత గొప్ప అదృష్టాన్ని నా సొంతం చేసినందుకు మీకు రుణపడి ఉంటాను సార్ అంది కావ్య నవ్వు ముఖంతో. అయితే సరే, ఈ రోజు నుండి నువ్వు నన్ను సార్ అని కాదు తాతయ్య అని పిలవాలి. అలాగే ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరిని వరుసతోనే పిలవాలి, చివరికి మాధవ్తో సహా. అలా అయితేనే నువ్వు ఇంట్లో ఉంటావు అన్న మూర్తిగారి మాటలకు ఎగిరి గంతేసి పిచ్చ పిచ్చగా డ్యాన్స్ చేయాలి అని ఆనందం కలిగింది ఆమెకు. ఆనందం మాటల్లో ఎలా చెప్పాలో తెలియక వెంటనే మూర్తిగారి కాళ్ళకు నమస్కరించి అతని దగ్గర ఆశీర్వాదం తీసుకుంది కావ్య. మాధవ్ కూడా వెంటనే thank you తాతయ్య అని మూర్తిగారి కాళ్ళకి దండం పెట్టాడు. బాబుగారు మరీ ఓవర్ ఎగ్జైట్ అవ్వద్దు, ఇంటిలోకి రమ్మని చెప్పాను, అందరినీ వరసలు కలిపి పిలవమన్నాను, కానీ మీ ఇద్దరి పెళ్ళి అంగీకరించలేదు, అది గుర్తుపెట్టుకో అన్నారు మూర్తిగారు.
ఏంటి తాతయ్య మళ్ళీ ఈ ట్విస్ట్? కావ్యపై నీకు కోపం పోయింది, తనని ఇంట్లోకి ఆహ్వానించావు అంటే నా భార్యగా కాదా? మరి ఏ హక్కుతో కావ్య మన ఇంట్లోకి వస్తుంది? తను నేను తాళి కట్టిన భార్య అంటూ కాస్త చిన్న పిల్లాడిలా తొందరపాటుగా తొట్రుపాటుగా మాట్లాడుతున్నాడు మాధవ్. పెళ్ళి అంటే పసుపు తాడు అమ్మాయి మెడలో కట్టడం కాదు మాధవ్. వేదమంత్రాలు సాక్షిగా అష్టదిక్కులు ఆశీర్వాదాలతో పంచభూతాల ఎదురుగా బంధుమిత్రుల ఆనందాలతో జరగాల్సిన వేడుక. అంతేకాని ఇలా ఎవరికీ చెప్పా పెట్టకుండా మెడలో తాడు కట్టి తాళి అంటే ఎవ్వరూ యాక్సెప్ట్ చెయ్యరు అన్న మూర్తిగారి మాటలకు అయోమయంలో పడిపోయారు అందరూ. ఏంటండి ఇది? చెప్పాలనుకునేదేదో సరిగ్గా చెప్పొచ్చు కదా. పాపం పిల్లలు ఇద్దరు మొహాలు చూడండి, భయంతో ఎలా చిన్నబోయాయో అని ధనలక్ష్మి ఆప్యాయంగా వచ్చి కావ్యాంజలిని దగ్గరకు తీసుకుంటూ, ఈ రోజు నుండి కావ్యాంజలి మన ఇంట్లో మన మనిషిగా ఉంటుంది. పంతులు గారు చూసే మంచి ముహూర్తంలో మీ ఇద్దరికి అంగరంగ వైభవంగా పెళ్లి జరిపిస్తాం. అప్పటి వరకు కావ్య సుష్మా గదిలోనే ఉంటుంది. విషయం పూర్తిగా అర్థమైందనుకుంటా అన్నారు మూర్తిగారు మాధవ్ వైపు కాస్త కొరకొర చూస్తూ. ఏదైతేనేం కావ్యాంజలిని ఇంటిలో మనిషిగా ఆహ్వానించినందుకు మాధవ్ మనసు గాల్లో తేలిపోయినట్లుగా అయింది. సంతోషంతో ముఖం మతాబాలా మెరిసిపోతోంది. Thank you so much తాతయ్య అని మూర్తిగారిని గట్టిగా పట్టుకుని ముద్దులతో ముంచెత్తాడు మాధవ్. వందన, హారతి తీసుకుని రా అమ్మా. కొత్త కోడలుగా కాకపోయినా కావ్య మన ఇంట్లోకి మొట్టమొదటిసారి అడుగు పెడుతోంది కాబట్టి హారతి ఇచ్చి ఆహ్వానం పలుకు అన్నారు ధనలక్ష్మి నవ్వుతూ. వందన హారతి ఇచ్చి కావ్యాంజలిని ఇంట్లోకి ఆహ్వానించింది. మొదటిసారి అంత పెద్ద కుటుంబం అందరూ ఒకే మాట మీద అంత సంతోషంగా ఉండడం చూసి ఎంతో ఆనందించింది కావ్య. ఇక తన జీవితంలో ఎటువంటి బాధ లేదు అని పూర్తిగా మురిసిపోయింది. ఇదిలా ఉంటే అక్కడ టెంపుల్లో కావ్య మాధవ్ పెళ్లి చేసుకోవడం చూసి స్తంభించిపోయిన మధుకర్ చాలాసేపటి తరువాత తేరుకుని అతి కష్టం మీద ఇంటికి చేరుకున్నాడు. తను ఏం చేస్తున్నాడు, ఏం చేయాలని అనుకుంటున్నాడో కూడా తనకు అర్థం కావటమే లేదు. మొదటిసారి ఒక అమ్మాయిని తను ఇష్టపడుతున్నాడు. అది తెలుసుకునేలోగా అమ్మాయి వేరొకరి భార్యగా మారిపోవడం జీర్ణించుకోలేకపోతోంది అతని మనసు. అయినా కావ్య తన సొంతం కావాలి అని తన మనసు ఆరాటపడుతోంది. ఏం చేసైనా కావ్యను తనదానిగా మార్చుకోమని పోరు పెడుతోంది. అప్పుడప్పుడే చిన్నగా తనలో మార్పు వస్తూ ఉండడంతో వేరొకరి భార్యగా మారిన అమ్మాయి గురించి ఆలోచించడం, కావాలనుకోవడం తప్పు అని తన అంతరాత్మ చెబుతోంది.
తన మనసుకి అంతరాత్మకి జరిగే అంతర్మథనంలో ఆలోచించి ఆలోచించి అలసిపోయాడు మధుకర్. సిగరెట్ తర్వాత సిగరెట్ చొప్పున ఎన్ని సిగరెట్లు కాల్చాడో కూడా తెలియదు. తన ఆలోచన నుండి బయటకు రావడానికి ఎంత మద్యం సేవించాడో కూడా తెలియలేదు అతనికి. ఉదయం పదకొండు గంటలైంది. సడన్గా మెలకువ వచ్చింది మధుకర్కి. చాలా బద్ధకంగా, ఇంకాస్త నిస్సత్తువగా అనిపిస్తోంది. బాడీ కదలడానికి కూడా సహకరించటం లేదు. అయినా ఓపిక తెచ్చుకుని నెమ్మదిగా లేచాడు. రోజు మారి చాలా సమయమే అయింది అనిపించింది అతనికి. అందుకే మత్తుగా కళ్ళు నలుపుకుంటూ మొబైల్ తీశాడు. ఓపెన్ చేయగానే స్క్రీన్పై ఇరవై మిస్డ్ కాల్స్ కనిపించాయి అతనికి. టెన్షన్గా ఓపెన్ చేసి చూసిన అతనికి అన్ని కాల్స్ రేవతి నుండి రావడం ఆశ్చర్యంగా అనిపించింది. ఇదేంటి మామ్ ఇన్ని టైమ్స్ కాల్ చేసింది, ఏమై ఉంటుంది అని కంగారుగా రేవతి ఫోన్ నెంబర్కి డయల్ చేశాడు మధుకర్. ఇదండి ఈరోజు ఎపిసోడ్. విన్నారు కదా. మళ్ళీ రేపటి ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్తో మీ ముందుంటాను. Until then bye bye. మీ నివేదిత ఆదిత్య.